మన తెలుగు రైతులకు నమస్కారం. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం మన వరలక్ష్మి మనకు తెలుసు లాస్ట్ ఇయర్ ఎలా క్రియేట్ అయిందో, ఎలా హైప్ అయిందో, ఎంతమంది రైతులు దీనికి ఫ్యాన్స్ ఉన్నారనేది ప్రతి గ్రామంలో ఉన్నారు. దాదాపు ఇటు ఎక్కువగా బొల్లాపల్లి మండలంలో ఎక్కువగా ఉన్నారు, అలాగే మెజారిటీ పాయపాలెంలో కూడా ఉన్నారు. దాని గురించి మనం ఒకసారి ఒక మోర్ ఇన్ఫర్మేషన్ తీసుకుందామని ఇప్పుడు మన నాసరే గారి రైతు దగ్గర ఉన్నాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నాశ్రయ అండి.
దగ్గర పెద్ద మాట, మైక్ మర్చిపోయాను. మీ పేరు సార్?
నాశ్రయ అండి.
నాసరే గారు. ఈ మీ ఊరే ఊరు సార్?
నీలంగవరం,
నీలగంగవరం మండలం సార్?
వినుకొండ,
వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. మీరు వేసిన ఐటమ్ రకం సార్?
వరలక్ష్మి.
వరలక్ష్మి. ఎన్ని ఎకరాలు వేశారు సార్?
ఇది 5 ఎకరాలు ఉంటుంది.
5 ఎకరాలు వేశారు. ఎలా ఉంది సార్ ఓవరాల్గా స్టార్టింగ్ నుంచి ఏ నెల వేశారు సార్ ఇది?
11 నెలలు.
11 నెలలు. చాలా లేట్గా వేశారు. కారణం సార్ 11 నెలలు వేయడానికి గల కారణం?
అంటే నాకు అప్పటికి ఇది ఇంకా అవ్వలేదు చేను అంతా నీట్గా. ఇది సుబాబులు వేసిన చేను అవ్వలేదు, అది అంత మబ్బులు ఎంత తీసేసారు, లేట్ అయింది.
సుబాబుల వల్ల లేట్ అయింది. సో ఎలా ఉంది సార్ మరి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది. వైరస్ తట్టుకోవడం కానీ, ఫ్లవర్ డ్రాప్ అవుట్ కానీ, పండాకు కూడా న్యూట్రిషన్స్ ఎక్కువ వాడతారా తక్కువ వాడతారా?
ఎక్కడా లేదు వైరస్ మాకు. చూడండి, ఫ్లవరింగ్ కూడా లేదు, ఏం లేదు. ఆహా, నోటీస్ కూడా వేస్తారు సార్.
మందులు సార్?
మందులు కూడా బొపీరియా
బ్రోఫియా
స్టార్టింగ్ ప్లస్ కొట్టాము, బొపీరియా
కొట్టారు, మందులు అయితే కొట్టారు.
క్రమేపీ అన్నీ
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టారు సార్?
8 రోజులు దాటితేనే మేము స్ప్రేయింగ్ జరిగేది.
8 రోజులు దాటిపోయింది.
8-10 రోజులు అవుద్ది. 8 రోజులు మందు అప్పటికి పని చేయాలి కదా.
ఎందుకలా? 8 రోజులకు ఒకసారి కొట్టినా కానీ మరి ఎలా సార్ కాపు కానీ కాపు కోసారు అసలు?
కొంతమంది బాగుంది, బాగానే
ఎన్ని గంటలు దిగింది సార్?
ఇంకా కల్లాలో
కళ్ళలో ఉజ్జాయింపుగా మీ సుమారుగా ఎన్ని క్వింటాలు వచ్చి అనుకుంటారు? ఎంతమంది పెట్టారు సార్?
వస్తాయి. అంటే 403 మంది పెట్టారు.
400 మంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమంది ఎన్ని క్వింటాలు వచ్చి ఉంటాయి అంటారు?
400 అంటే 10 మంది వస్తున్నారు.
ఎకరానికి కింటానికి 10 మంది, కింటానికి 10 మందికి వస్తున్నారు. అప్పుడు దీనికి ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చినట్టు?
5 ఎకరాల మీద ఒక 40 క్వింటాల దాకా. 40 క్వింటాల దాకా వస్తాయి.
4 ఎకరాస్ మీద. 4 ఎకరాల మీద మొదటి కోతే 5 ఎకరాలు 10 క్వింటాలు.
5 ఉంటుంది సార్.
నవంబర్లో వేసినా కానీ 10 క్వింటాలు. ఓకే సార్, కాపు చిక్కనా పలసనా?
చికెన్ ఇప్పుడు కూడా ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ముందు ఈ వెరైటీ ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
లాస్ట్ ఇయర్ వేసారు, ఇప్పుడైనా సార్?
నేను లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం వేసాను, ఈ సంవత్సరం వేసాను.
ఈ సంవత్సరం వేసారు. అయినా కానీ మాకు కొత్తగా వేసినా సరే మొదటి కోత అయిపోయింది తోట. ఇప్పుడు ఫిబ్రవరి 23వ తారీఖు కూడా ఇలా ఉండి కింద కాపు పోయింది. ఇప్పుడు మొన్న రీసెంట్గా పెరిగినటువంటి కొమ్మలు కూడా కాపు చిక్కదనం వచ్చి మళ్ళీ కటింగ్కి రెడీగా ఉంది.
ఇప్పుడైతే
మళ్ళీ కొత్తగా వస్తున్నటువంటి ఈ పూత సమర్థవంతంగా పెందవడం జరుగుతూ ఉంది. ఒకసారి ఓవరాల్ తోట కూడా చూద్దాం. సో ఓవరాల్గా అయితే ఈ వెరైటీ గురించి మీరు కొంచెం 2-3 వర్డ్స్ మా రైతుల కోసం చెప్పండి సార్. వేసుకోవచ్చా లేదా?
వేసుకోవచ్చు అండి. వరలక్ష్మి చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. రైతుకి 10 ఎకరాలు ఉంటే ఎన్ని ఎకరాల వరకు వస్తుంది?
10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు
5 ఎకరాలు వేసుకోవచ్చు. Okay, thank you sir. ఇంకా ఎంత కాపు ఉంటుంది అంటారు? ఎన్ని క్వింటాలు వస్తాయని అంటారు మీ?
మాదా 20 ఇంకా 20 రావాలి సార్ ఎకరాకి.
ఇప్పుడు 10 వచ్చి ఉంటాయి, ఫర్దర్గా రావాలి. కానీ వస్తాయి అంటారా?
వస్తాయి.
వస్తాయి.
వాటర్ ఉంటే నేను ఖచ్చితంగా తెప్పిస్తా.
ఉన్నాయి మరి మనకు వాటర్ ఉన్నాయి
వేరే వాళ్ళు అడుక్కున్నాం.
అనుకున్నారు. Okay, thank you sir, thank you so much. మా రైతులకు కూడా చూస్తారు, వాళ్ళు కూడా మీకులాగే లేట్గా వేసినా సరే
బాగుంది సార్ ఇది. కాకపోతే
దీంట్లో నచ్చిన అంశం ఏంది మీకు?
వచ్చిన ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వట్లేదు. తక్కువ బలమైనా కూడా నీట్గా వస్తుంది.
వైరస్
వైరస్ అనేది అటాక్ లేదు. వైరస్ చాలా తట్టుకుంటుంది. ఇంకోటి వైరస్ వచ్చినా కూడా మేము మందులకి కంట్రోల్ అయింది. మాకు ఇది పోతే ఇది వచ్చేసరికి అచ్చు పెద్దది. 36 వేసాము మా ఊర్లో, మేమే ఎక్కువ వేయటం నాకు తెలిసి. 36, 37 ఉంటుంది ఇది నాకు తెలిసి. 40 అంగనాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
40 వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అప్పుడు కొంచెం వెడల్పుగా వచ్చి ఎక్కువ కాపు వస్తుంది, ఎక్కువ దిగుబడి ఉంటుంది.
నవంబర్ ఏ తారీఖున వేశారు?
1, 2 తారీఖులో సార్ నేను వచ్చింది.
అంతే. 11, 12, 1 మొత్తం కూడా 4 నెలల కాలంలో 10 క్వింటాలు కోసావు.
నవంబర్, డిసెంబర్, జనవరి
ఎకరానికి 8 క్వింటాల కాడికి కోసావు. ఇంకో 20 ఈజీగా వస్తాయి.
అవుతాయి.
ఇంకొక 20.
వచ్చేలాగా ఉందిలే, అసలు డౌటే ఉందిలే. కానీ చేను కాపు ఉంది,
మరి ఆ విధంగా పచ్చికాయ కూడా కనపడుతుంది. ఇంకొక 20 వస్తాయి ఎకరాకి ఈజీగా. పచ్చికాయ ఉంది, మళ్ళీ పండుగాయ ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
అందులో వాస్తవంగా మొదటి కోత తక్కువే దిగుతాయి, ఈ రెండో కోత బాగా దిగుతాయి, మూడో కోత మనకి
కాస్త లేట్ అయిందిలే మాకు కోతకు వచ్చేసరికి.
అటు చూపించండి.
కాపు చరిత్రలో మీరు ఎప్పుడైనా చూసారు సార్ ఈ చిక్కదాన్ని?
నేను లేదు సార్, నేను వేసిన వల్ల.
మీరు వేసినాక చూడలేదు.
నేను వేసిన తర్వాత.